హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. ముందుగా బియ్యం, పీఠం పైన పోయడానికి కలశం కిందకి బియ్యం కావాలి. నెక్స్ట్ రాగి చెంబు వచ్చేసి కలశంకి కావాలి. అలాగే పసుపు కొమ్ములు అమ్మవారి మెల్లో తాళికి కావాల్సి వస్తుంది. 2 కొబ్బరికాయలు, ఒకటి కలశంకి, ఇంకొకటి అమ్మవారి ముందు కొట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి ఆకులు కావాలి, వాయినాలు ఇవ్వడానికి ఆకులు కావాలి. అలాగే ఒక్కలు, ఇవి అమ్మవారికి సారి పెట్టినప్పుడు పెడతారు, అలాగే వాయినాలు ఇస్తారు. ఇంకా పసుపు కుంకుమ కూడా అమ్మవారికి పెడతారు, వాయినాలు ఇస్తారు. నెక్స్ట్ పువ్వులు కూడా అమ్మవారికి పెడతారు, వాయినాలు ఇస్తారు. నెక్స్ట్ ప్రసాదాలు వచ్చేసి వీలైతే 5 రకాలు, లేదంటే 3 రకాలు సరిపోతుంది. పండ్లు 5 రకాలు, లేదంటే 3 రకాలు సరిపోతుంది. జాకెట్ ముక్క 2 తీసుకోవాలి, ఒకటి అమ్మవారి కలశంకి, ఒకటి అమ్మవారి ముందు పెట్టడానికి. చీరలు మీరు విగ్రహం శారీ కట్టే వాళ్ళైతే 2 శారీస్ తీసుకోండి, ఒకటి అమ్మవారికి, ఒకటి అమ్మవారి వాయనానికి. అలాగే మీరు అమ్మవారికి శారీ కట్టించేది ఉంటే అమ్మవారి విగ్రహాన్ని తీసుకోవాల్సి వస్తుంది. లేదంటే లేదు మీరు కలశం పెట్టుకొని సింపుల్గా వాయినాలు ఇచ్చుకునేది ఉంటే 1 శారీ సరిపోతుంది. అలాగే విగ్రహం కూడా అవసరం లేదు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం